వాహనాలపై కేంద్ర ప్రభుత్వం యొక్క యాక్ట్ అని చెప్పి ఇవాళ అందరి మీద ఈ ఫిట్నెస్ పెట్టి మరి టోటల్గా అందరినీ అణగదొక్కేటువంటి కార్యక్రమం, ఆర్థిక పరంగాను సామాజిక పరంగాను అన్ని రంగాల్లోనూ వీళ్ళని అణగదొక్కే కార్యక్రమం తీసుకుంటుంది. ఇవాళ రవాణా వాహనాలపై వచ్చేటువంటి ప్రభుత్వ ఆదాయం కోల్పోయి కొంతమందికి జేబులు నింపడానికి మాత్రమే పనికొచ్చే విధానంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది అని అంటే మరి ఏ రాష్ట్రంలోనూ లేనటువంటి విధానాన్ని ఇక్కడ బలవంతంగా రుద్దడం అనేది ఎంతవరకు సమంజసం? ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో, మిగతా రాష్ట్రాల్లో కూడా ఎక్కడా లేదు. కేవలం అనకాపల్లి, రా రాజానగరం, కాకినాడలో మాత్రమే ప్రవేశపెట్టి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ప్రైవేట్గా అంటే శాంపిల్గా మాత్రం చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అందరం కూడా జేఏసీగా ఏర్పడి దీన్ని వ్యతిరేకిస్తున్నాం. మరి ఏదైతే ఇవాళ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం వెంటనే దీన్ని ఉపసంహరించుకోవాలనేటువంటి విషయాన్ని గమనించకపోతే నష్టపోతారని మాత్రం తెలియజేస్తాం.
తదుపరి కార్యాచరణ ఏంటండి?
ఇంకా చాలా స్ట్రాంగ్గా తీసుకుంటాం. ఖచ్చితంగా ఏదైతే ఏటీఎస్ ఫిట్నెస్ సెంటర్లు ఉన్నాయో అవన్నీ తీసే వరకు నిద్రపోం వాహనదారులు అందరం కూడా. Thank you.